METRO UDAYAM news కి స్వాగతం. సౌత్ సెంట్రల్ రైల్వే ఎంప్లాయిస్ సంఘ్ డిప్యూటీ డివిజనల్ సెక్రటరీ చింతా మురళి గారి జన్మదినోత్సవ వేడుకలు లోకో రన్నింగ్ బ్రాంచ్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు సంఘ్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. చింతా మురళి గారు మాట్లాడుతూ, కార్మికులు సేవ చేసే అవకాశాన్ని కల్పించిన సంఘ్ డివిజనల్ కార్యవర్గానికి కృతజ్ఞత తెలుపుతూ, భవిష్యత్తులో కూడా తన శాయశక్తుల కార్మికులకు సేవ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో divisional social media coordinator, loco running branch working chairman పాక రాజకుమార్ గారు మాట్లాడుతూ, చింతా మురళి గారు రైల్వే కార్మిక వర్గానికి చేసిన సేవల్ని కొనియాడారు. ఆయన చేసిన సేవలు, నిస్వార్థమైన గుణం ఆయన్ను ఈ రోజు డిప్యూటీ డివిజనల్ సెక్రటరీ స్థాయికి తీసుకెళ్లిందని పొగిడారు. Local running branch chairman KV Ravi మాట్లాడుతూ, మురళీ గారు లోకో రన్నింగ్ స్టాఫ్ తో పాటు అన్ని రకాల కార్మిక వర్గాలకు ఎంతో సేవ చేశారని, కాజీపేటకు సంఘం తరపున ప్రాతినిధ్యం వహిస్తూ డివిజనల్ స్థాయిలో ఎనలేని గుర్తింపును తీసుకొచ్చారని అన్నారు.
వెళ్ళనా? ఒక ఫోటో తీస్తాను. ఇటు కొంచెం.